गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दिनुते गिरिवरविन्द्यशिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
హాయ్ అండి, ఈరోజు మనం పెద్దమ్మ తల్లి దేవస్థానం గురించి తెలుసుకుందాం. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ హైదరాబాద్లోని Jubilee hills రోడ్ నెంబర్ 55లో ఉంది. ఈ పెద్దమ్మ అనే పదానికి తల్లుల తల్లి లేక అత్యుత్తమమైన తల్లి అనే అర్థం ఉందట. ఇక్కడ అమ్మవారికి టెంకాయలు మాత్రమే సమర్పిస్తారట. ఆలయం లోపల అటు పక్క సైడు చాలా కొబ్బరికాయలు అమ్మే షాప్స్, వాహనాలు, కొత్త వాహనాలు ఎవరైనా తెచ్చినా ఆ కొత్త వాహనాలకి పూజ చేయించడానికి అలా చాలా షాప్స్ ఉన్నాయండి. ఇక్కడ కార్స్ వెళ్ళే రూటు, కార్ పార్కింగ్ కూడా చాలా దూరంలోనే పెట్టి వస్తాము. ఇక్కడ ఎలా అయితే కనపడుతుందో అమ్మవారు లోపల గర్భగుడిలో కూడా అలాగే ఉంటారు. చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. డెఫినెట్గా ఒక్కసారైనా విజిట్ చేయవలసిన టెంపుల్ అన్నమాట ఇది. ఇక్కడ ఈ ఆలయం ఎంట్రన్స్లో నుంచొని చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడ చూసారా అండి, శంకు చక్రము, మధ్యలో త్రిశూలము. ఇది చాలా అట్రాక్టివ్గా ఉంది. చాలా బాగా డిజైన్ చేశారు. ఫుల్ రౌండ్ గార్డెన్ లాగా ఉండి చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఈ ఆలయం మొత్తం 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురము, కళ్యాణ మండపం, వసతి గృహాలు ఇలా లోపల చాలా ఉన్నాయి. 1984లో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. ఈ ధ్వజస్తంభం వద్ద రూపాయి బిళ్ళ పడిపోకుండా నిలువుగా నిలబడితే మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని అక్కడ భక్తుల నమ్మకం. ఇదేనండి ఆలయం మెయిన్ ప్రాంగణం. ఇక్కడ అమ్మవారు 4 చేతులతో చాలా అందంగా కనపడుతున్నారు చూడండి. శంఖం, చక్రం, త్రిశూలం, శూలం పైన నిమ్మకాయ పెట్టి ఎంత అందంగా ఉన్నారో అమ్మవారు. ఇది బయటకు వచ్చేస్తేనండి నవదేవతలు అంట వీళ్ళందరూ. ఈ ఆలయం నైట్ పూట లైట్స్ వేసి చాలా అందంగా కనపడుతుంది. అక్కడే అమ్మవారు ఉండేదన్నమాట. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఇంకా బయటికి వచ్చేస్తే ఈ బయట ఇటువైపు ప్రసాదం కౌంటరు, అక్కడే పైన మూడు మళ్ళీ చిన్న గుళ్ళు ఉన్నాయండి. మధ్యలో వినాయకుడు, ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకోవైపు సరస్వతీదేవి ఉన్నారు. అవి కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రసాదం కౌంటర్లో 20 రూపాయలకి పులిహార, ఇంకా వేరే వేరే లడ్డు అట్లా చాలా ఉన్నాయండి. కానీ అందరూ పులిహార తీసుకొని ఇష్టంగా తింటున్నారు. మేము కూడా పులిహారే తీసుకున్నాము. అటు పక్కకి వెళితే నాగదేవత ఆలయం ఉంది. ఆ నాగదేవత ఆలయము ఎప్పుడు ఓపెన్ చేసి ఉండదంటండి. ఒక హెగ్జగాన్ షేప్లో ఉంది. చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు అనమాట. పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ పూజలు చేయించుకుంటారంట. అక్కడ పుట్ట కూడా ఉందండి. మట్టి చాలా పోసి పుట్టలాగా ఉంది. అక్కడ రంధ్రాలు కూడా చాలా ఉన్నాయి. అదిగోండి నాగదేవత అమ్మవారు చాలా అందంగా రెడీ చేస్తున్నారు. అన్నీ చాలా నీట్గా ఉంది టెంపుల్ కూడా. మనం ఒక్కసారైనా సరే ఈ టెంపుల్ని మన లిస్ట్లో పెట్టుకొని విజిట్ చేయవలసిన టెంపులే. ఇక్కడ ఇంకా ధ్వజస్తంభం దగ్గర మేము ఫస్ట్ మిస్ అయిపోయామండి. మాకు తెలియక ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోయాము. ఇట్లా ధ్వజస్తంభం దగ్గర కాయిన్ నిలబెడితే మనకున్న కోరిక ఏదైనా ఉంటే అమ్మవారు తీరుస్తారు అని చెప్పి, సరే ట్రై చేద్దాంలే అని మేము కూడా ఏ కోరిక లేకుండా జస్ట్ ఊరికే ట్రై చేసాము అంతేను. ఈజీగా నిలబడుతున్నాయి. మరి కోరికతో కాయిన్ పెడితే నిలబడతాయో లేదో ట్రై చేయలేదు, కానీ నార్మల్గా ట్రై చేస్తే మాత్రం ఈజీగానే నిలబడుతున్నాయి అన్నమాట. ఇది చాలా అట్రాక్టివ్గా అనిపించింది నాకు. ఈ కాయిన్స్ నిలబెట్టడం, మన కోరికను అమ్మవారు తీర్చడం, ఇవన్నీ చాలా అట్రాక్టివ్గా అనిపించాయి నాకు. నేను గమనించానండి, వాళ్ళు కోరిక కోరుకొని కళ్ళు మూసుకొని కోరిక కోరుకొని అప్పుడు నిలబెడుతున్నారు. కొంతమందికి నిలబడుతున్నాయి, కొంతమంది చాలాసేపు ట్రై చేస్తున్నారు. ట్రై చేసినా కూడా వాళ్ళకి నిలబడడం లేదు. ఇక్కడ చూడండి, అసలు ఎన్నంటే వందల కాయిన్స్ ఉన్నాయి. ఆ వందల కాయిన్స్లో కొన్ని నిలబడుతున్నాయి, కొన్ని ఎంత ట్రై చేసినా కూడా నిలబడడానికి నిలబడట్లేదు. నేనైతే ఒక 4 to 5 coins నిలబెట్టేశాను. ఊరికే ఇట్లా అనగానే నిలబడిపోతున్నాయి అన్నమాట. కానీ తల్లికి మన కోరిక ఏంటో ఆవిడికి తెలుసు కదా. మనం కోరిక కోరుకోకుండా ఉండడమే మంచిది. ఎప్పుడూ కూడా మనము నిర్మలమైన మనస్సుతో దేవాలయంకి వెళ్ళాలి. నాకు అది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు అని చెప్పి అమ్మని స్వామిని అడగడం కంటే మనకి ఏం కావాలో తండ్రి అయినా తల్లి అయినా వాళ్ళకి తెలియదా? వాళ్ళే మనకి ఏది మంచిదో అదే చేస్తారు. మనం ఇది అది అనుకోవడం కంటే అమ్మవారు ఇచ్చిన దాంతో సంతృప్తి చెందడం ఉత్తమం. ఈ టెంపుల్కి ఒక 10 మినిట్స్ కార్ డిస్టెన్స్లోనే పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కూడా ఉంది. మరియు దుర్గమ్మ చెరువు బోటింగ్ అలా ఉంది. వన్ డేలోనే ఇవన్నీ ప్లాన్ చేసుకొని ఈ మూడు కవర్ చేయొచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Please subscribe Damodara devotional channel.